బాణం అయితే ఒకసారి పట్టుకోవడానికి అయితే ట్రై చేద్దాం ఎలా ఉందో. మల్లుదొర గారు యూస్ చేసిన విల్లుబద్ద అనమాట. కిందే alluri sitaramaraju గారు నేను ఎక్కడైతే ఉన్నానో ఆల్మోస్ట్ ఒక 100 years ఉంటాయేమో ఈ కర్ర. బోడిదొర గారు మనవరు ఎవరు కడతా అన్నారు?
నాయకులే.
నాయకులు ఇల్లు కడతా అన్నారా? ఈ ఇంట్లోనే మల్లుదొర గారు ఇక్కడే చనిపోయారు.
అవునండి.
ఇంటికి కనీసం గోడలు కూడా లేవు. ఇదంతా ఒక 100 years back ఇది ఎలా ఉందో. మల్లుదొర గారు వాడినటువంటి చేతికర్ర అనమాట ఇది. భరతమాత ఒడిలో ఒదిగిపోయారు. ఈ వీడియో బ్లాగ్లో alluri sitaramaraju గారికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా పనిచేసినటువంటి, అంటే ఆయన మన్యంలో చేసినటువంటి విప్లవంలో నమ్మిన బంటులుగా ఉన్నటువంటి మల్లుదొర గంటం దొరల గురించి ఈ వీడియో బ్లాగ్లో చెప్పబోతున్నాను. గంటం దొర గారు alluri sitaramaraju గారు చనిపోయిన నెల రోజుల తర్వాత అదే కృష్ణదేవపేటలో బ్రిటిష్ వారి చేతిలో చనిపోవడం జరిగింది. మల్లుదొర విషయానికి వచ్చేటప్పటికి మల్లుదొర గారు బ్రిటిష్ వారికి బందీ గావించి అక్కడి నుంచి అండమాన్ నికోబార్ దీవ్స్లోకి జైలు శిక్షణ అనుభవించడానికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ భారతదేశం వచ్చి స్వతంత్రం తర్వాత విశాఖపట్నం నుంచి మొట్టమొదటి శాసనసభ్యుడిగా పోటీ చేసి నెగ్గడం జరిగింది. కానీ చివరి రోజుల్లో ఆయన పరిస్థితి చాలా దీనావస్థలో ఆయన చనిపోయారన్న విషయం చాలామందికి తెలియదు. ఈ వీడియో బ్లాగ్లో నేను మల్లుదొర గంటం దొరల గారి మనవడైనటువంటి బోడిదొర గారి గురించి, బోడిదొర గారి ప్రజెంట్ ఉన్నటువంటి జీవన పరిణామ స్థితి గురించి, ఆయన జీవించే విధానం గురించి ప్రతి విషయాన్ని మీకు నేను కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసి చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వాళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే ఆర్థికంగా కానీ వేరే రకంగా కానీ వాళ్ళ పిల్లలకి కానీ ఎవరైనా సపోర్ట్ చేసేవారు ఉంటే కనుక వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పర్సనల్గా మీకు టచ్లోకి వస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నడిపాలెం గ్రామం దగ్గర సెంటర్లో ఉన్నటువంటి గంటం దొర, alluri sitaramaraju అలాగే మల్లుదొర విగ్రహాలు అనమాట ఇవి. ఇక్కడ ఇవి రోడ్డు ప్రక్కనే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది నడిపాలెం గ్రామం. ఇది ఇప్పుడు మనం ఈ రోడ్లో నుంచి మనం మళ్ళీ ఇప్పుడు మట్టి రోడ్లోకి అనమాట. చూడండి, ఎప్పుడైతే మనం గంటం దొర గారి మనవడున్న ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం, చుట్టూరు కొండలు. ప్రజెంట్ ఇప్పుడు మనం మెయిన్ రోడ్ నుంచి లూప్ లైన్లోకి వచ్చాం అనమాట. అంటే ఒక మట్టి రోడ్లోకి వచ్చాం. సో ఇది ఎక్కడికి తీసుకెళ్తారో తెలియదు, ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు. ఈ జిడిమాడి తోట చూస్తుంటే ఒక 50-60 ఎకరాల్లో ఉంది. ఇందులో ఉంటాడంట ఆయన. టైం చూస్తేనేమో 5:36 అయిపోతుంది. మనం ఈ నైట్కి ఇక్కడ ఈ ఫారెస్ట్లో స్టే చేయాలా లేకపోతే బయటికి కృష్ణదేవపేట దాకా వెళ్ళాలా ఏం అర్థం కావట్లేదు. బట్ బండి అయితే కనుక వెళ్ళడానికి ఏ ప్రాబ్లం లేదు, రోడ్డు అయితే బాగానే ఉంది. మొన్న వచ్చాను, మీరు లేరు, భీమవరం వెళ్ళారంట.
అవునవునండి.
భీమవరం వెళ్ళారంట కదా మీరు మీ అమ్మాయి గారు వాళ్ళు. సరే, నడవగలుగుతున్నారు అప్పుడు లేదా?
లేదండి.
నడవలేకపోతున్నారా?
జాగ్రత్త.
ఏమన్నారు మోడీ గారు, ఏమన్నారు మిమ్మల్ని?
ఏమన్నారండి?
ఆయన మాట్లాడేది మీకు అర్థం కాదు, మీరు మాట్లాడేది ఆయనకు అర్థం కాదు, అంతేనా? ఎవరు కడతా అన్నారు?
నాయకులే.
నాయకులు ఇల్లు కడతా అన్నారా? మరి ఏమైంది ఇల్లు ఇప్పుడు ఎంతకాలం ఎందుకు కట్టలేదు మరి?
ఏమండి, ఏం కూడా తెలియదండి.
తెలియదు. ఆయనకు లెగాలనిపిస్తున్నట్టుంది. ఈ ఇల్లు ఎవరు కట్టారండి అసలు మొదట?
ఇయ్యండి ఇయ్యండి
ఈ ఇల్లు
ఇయ్యనండి. మేమే అడ్డ విధంగా వేసి కట్టేసుకున్నామండి.
మీరే కట్టేసుకున్నారు. ఇందులోనే మీ తాతయ్య గారు చనిపోయారంట, నిజమేనా? ఈ ఇంట్లోనే మల్లుదొర గారు ఇక్కడే చనిపోయారు.
అవునండి. మళ్ళీ గారు. అవునండి.
ఈ చింత చెట్ల దగ్గర ఉండేదా పాత ఇల్లు?
అవునండి.
అక్కడే చనిపోయారు ఆయన.
అక్కడ
ఆయన ఇక్కడ చనిపోయారనే మీరు ఇక్కడి నుంచి వెళ్తానికి ఇష్టపడట్లేదు.
ఇష్టపడలేదు.
మరి మొత్తం ఇల్లు అంతా చూస్తే ఎటు కనీసం ఏమీ లేవు, జంతువులు ఏమన్నా వచ్చేయడానికి ఉన్నాయి, పైన ఏమో వాటర్ కారిపోతుందంట,
సరిపోతుందండి.
నీళ్లు కారిపోతున్నాయి వర్షం వస్తే. మరి జల్లు కూడా కొట్టేస్తుందిగా వర్షం వస్తే.
జలుబు కూడా వస్తుందండి. తర్వాత ఒలిపిరి అది కూడా వస్తుంది.
ఇంకొక మాట అంటాను తాతగారు, ఏమనుకోనంటే మనం పొలంలో జంతువులు కూడా ఇంకా మంచి వాటిల్లో పెడతాం.
చెప్పండి.
కనీసం మీరు ఏమీ లేకుండా ఇలా ఉంటున్నారంటే ఇప్పుడు మీరు మాట్లాడేది ప్రతి ఒక్కళ్ళు చూస్తారు.
అవునండి.
మీరు మాట్లాడేది ప్రతి ఒక్కరు చూస్తారు. మీ ఇల్లు ఎలా ఉంది, మీ ఇంటి పరిసరాలు ఎలా ఉన్నాయి, కనీసం మీరు చూసే వాళ్ళకి మీకు అర్థమవుతుంది.
అవునండి.
ఇంటికి కనీసం గోడలు కూడా లేవు. ఇదంతా కూడా సింగిల్ రూమ్ అనమాట. వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్. ఈ ఇంటికి ఏ రకమైన పార్టీషన్ కానీ ఏమీ లేవు అనమాట.
అవునండి.
సో మీరు చూస్తున్నారు కదా, ఒక స్వాతంత్ర సమరయోధుడి ఫ్యామిలీ ఒక అడవిలో ఒక జీడిమాడి తోటల మధ్యలో ఉంది ఇది.
అవును.
ఇప్పుడు మనతో మాట్లాడేది మల్లు దొరగారి మనవడు అనమాట. ఈయన పేరు బోడి దొరగారు.
అవునండి.
ఇక్కడ నుంచి నువ్వు బయటికి వెళ్ళాలంటే ఎలా వెళ్తావు?
బయటికి వెళ్ళాలంటే ఇంకా అలాగేనండి. బయటికి వెళ్దామంటే ఇంకా అలాగే వెళ్ళేసి కాసేపు కూర్చొని వచ్చేస్తామండి.
ఓపికగా నడుచుకుంటూ వెళ్తావు
అవునండి.
కదా.
ఇబ్బంది అండి, బండి రాదు కదా, దిగబడిపోద్ది.
తాతయ్య గారు, మీ పేరేంటి తాతయ్య గారు?
బాబు,
మీ పేరు?
మా పేరు గాం బోడిదొర బాబు.
బోడిదొర. మీ నాన్నగారి పేరు?
మా నాన్న పేరు గాం జోగుదొర.
మీ తాతయ్య గారి పేరు?
మా తాతయ్య గారి పేరు గాం గంటం దొర.
గంటం దొర గారు.
అవునండి.
గంటం దొర గారు ఏం చేశారు?
ఏం చేశారు బాబు? ఆ పితృ చేశారు.
పితూరి చేశారు.
పితృ చేశారు. తర్వాత అడవులంతా తిరిగి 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 వాళ్ళు చనిపోవడం జరిగింది.
ఎంపీగా చేశారు ఆయన పార్లమెంటు.
ఎంపీ చేశాడండి. ఎంపీ చేశాడు, పార్లమెంట్ ఎంపీగా చేసాడండి.
ఎంపీగా చేసింది ఎవరు? గంటం ధర మల్లుదొర?
మమ్మల్ని అండి.
మల్లుదొర చేశారు.
మమ్మల్ని గారు.
మల్లుదొర గారే చేశారు. మరి ఏం సంపాదించలేదా మీ తాతగారు?
ఏం సంపాదించలేదు బాబు.
మరి సంపాదించక మీ తాతగారు చాలా సంపాదించుంటే మరి ఇప్పుడు దాకా మరి మీరు ఎలాంటి ఇంట్లో ఎందుకుంటారండి?
అలాగే ఏం సంపాదించలేదు.
ఏం సంపాదించలేదు. ఎక్కడ చనిపోయారు మీ తాతగారు?
చనిపోయారండి.
ఇక్కడే చనిపోయారా?
ఇక్కడ ఇక్కడ నా దగ్గరే.
మీ ఇంటి దగ్గరే? మీ దగ్గరే చనిపోయారు. మీరు మరి జైల్లో కూడా ఉన్నారంటగా మీ తాతగారు?
అవునండి.
ఎక్కడ?
జైల్లోనే నుండి వచ్చేసారండి. తర్వాత
ఏ ఊరు జైల్లో ఉన్నారు?
కోయంబత్తూరులోనే.
కోయంబత్తూరులోనే ఉన్నారా?
అండమాన్ కూడా వేసారు.
కోయంబత్తూరులోనే.
సరే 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 తాతయ్య గారు.
కోయంబత్తూరు జైల్లో నుండి విడుదలైపోయి వచ్చేసారండి.
వచ్చిన తర్వాత?
వచ్చిన తర్వాత నానా పాటలు పాటలు పాడి కూపి లాగి ఒక ఎదురు కర్ర,
వెదురుకర్ర.
ఇటు ఎదురు కర్రలండి లాగి కట్ట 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 లాక్కొని వచ్చేవారండి.
వాటిని మళ్ళీ అమ్ముకోవడమా?
అది అమ్మేసుకొని.
ఆ రోజుల్లో మరి ఎదురుకర్ర రేట్ ఎంత ఒకటి?
2 రూపాయలు కానీ 3 రూపాయలు కానీ.
2 రూపాయలు కానీ 3 రూపాయలు కానీ.
3 రూపాయలు కానీ
ఎక్కువ డబ్బులు అయిపోతాయి మరి.
అలాగేనండి.
అలాగే బతికేవారు.
అలాగే జీవించడం. ఒక పేగు నిండితే ఒక పేగు నిండక,
ఒక పేగు నిండితే ఒక పేగు నిండక,
నిండక అలాగే
అలాగే బ్రతికేవారంట.
అలాగే బతికాల కాలక్షేపం చేసుకోవడము మంచిదనేసి ఈ సంసారంలో కనుక మేము అన్ని రకాలుగా మారి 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 బాబు.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా బ్రిటిష్ వాళ్ళు చూసారా? మీ తాతగారితో పాటు ఉన్నప్పుడు
బ్రిటిష్ వాళ్ళు వచ్చేవాళ్ళండి.
వచ్చేవాళ్ళు.
వచ్చేవాళ్ళు. పోలీసులు.
పోలీసులు, బ్రిటిష్ పోలీసులు.
బ్రిటిష్ పోలీసులు ఉన్నప్పుడు వచ్చి చూసి ఏ మాట్లాడుకుంటున్నారు, ఆ మాటలు మాకు వినబడేయండి.
కానీ అర్థమయ్యేది కాదు. తెలుగులో మాట్లాడేవారు, ఇంగ్లీష్లో మాట్లాడుకునేవారు?
ఇంగ్లీష్లో
ఇంగ్లీష్లోనే మాట్లాడుకునేవారు. గన్నలు గట్రా వచ్చేవారు మరి మీ దగ్గరికి వచ్చినప్పుడు? ఎప్పుడైనా కొట్టేవారు మరి గూడెంలో ప్రజలను గట్రా ఎవరన్నా?
కొట్టేవాళ్ళంటే కొట్టడం జరిగేది కాదు కానీ ఒప్పుకునేవారు కాదండి.
ఎవరు మల్లుదొర గారు కొట్టేవారు కాదు.
ఏ తిరుగుబాటు చేస్తున్నావు అనేవాడండి.
ఈయన అడ్డం నిలబడేవారు. చోరీలు గట్రా జరిగినప్పుడు మామూలుగా జరిగిన ప్రదేశాలు ఉంటాయి కదా, అప్పుడు మీ తాతగారు వాళ్ళకి గట్రా అన్నాడు ఎప్పుడన్నా భోజనం గట్రా తీసుకెళ్ళామన్నా చేసేవారా మీరు? ఏం లేదా?
అన్నం పెట్టి వాళ్ళం కానీ అదొక రకంగా తినేవాళ్ళు ఉండేది.
మీరు మరి మా గంటందొర గారిని ఎప్పుడన్నా చూసారా? మీ పెద్ద తాతగారిని?
లేదండి,
గంటందొర గారిని చూడలేదు, మల్లుదొర గారినే చూశారు.
మల్లుదొర గారు ఒక్కరే,
మల్లుదొర గారినే చూశారు మీరు. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది?
ఆరోగ్యం బాగలేదు బాబు నాకు.
ఆరోగ్యం బాగలేదు.
బాగలేదు.
మరి ఇల్లు ఇప్పుడు ఎవరన్నా కడతా అన్నారా? మరి ఇంకా ఎలాగ ఉండవేనా? ఎన్ని సంవత్సరాలు ఉన్నా మనం?
ఏం బాబు ఏం బాబు, ఎప్పుడు కడతారో ఎప్పుడు చేస్తారో ఏం కూడా తోటబారలేదు.
మరి పిల్లలు చూస్తేనేమో మీ పెద్దోళ్ళు అయిపోతున్నారు, మరి పిల్లలకి ఏదో ఒకటి చేయాలి కదా మరి మీరు.
పిల్లలు ఎదిగిపోయారండి. పిల్లలు ఎదిగిపోయారు. కూతురండి బుల్లి.
మీ ఈవిడ మీ కూతురా?
అవునండి.
ఒక కూతురేనా మీకు?
కూతురు.
కొడుకులు?
కొడుకులు లేరు సార్.
కొడుకులు లేరు, ఒకటే కూతురు.
కూతురు.
మీ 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 అమ్మాయి వాళ్ళ పాప అమ్మాయిలు ఉన్నారు కదా, ఏమైనా చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారండి.
ఏం చదువుకుంటున్నారు?
ఆ బుల్లి, ఈ బుల్లి.
ఏం చదువుకుంటున్నారు?
ఈ బుల్లి 8, 9 చదివిందండి. తర్వాత ఆ బుల్లి 10వ తరగతి వచ్చేసింది.
10వ తరగతి చదివింది.
చదివిందండి.
అంటే తాతల నాటి నుంచి ఇక్కడే ఉంటున్నాం అండి.
తాతల నాటి నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇక్కడే ఉంటున్నాం.
ఓకే.
పిత్తూరు ఇక్కడ పుట్టబడింది.
పిత్తూరు అంటే ఏంటమ్మా అసలు?
alluri sitaramaraju గారు, గంటందొర గారు మరి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఇక్కడ పుట్టబడిందండి.
ఇక్కడే జరిగేది.
ఇక్కడ జరిగేదండి. అంటే ఈ గరు ఒక రాయి చెట్టు ఉండింది మేడం, అప్పుడు మొక్క ఉండేదట. ఇక్కడే పితూరు బయలుదేరింది. అప్పుడు కానించిన ఇక్కడే ఇప్పుడు వరకు కూడా ఉంటున్నామండి.
మీరు అంటే ఇదివరకు ఇక్కడ పితూరి అంటే ఇక్కడ యుద్ధానికి సన్నద్ధాలు గట్రా అన్నీ ఇక్కడే చేసేవారు మీ ఇంటి వెనకమాల నుంచి, ఆ ఏరియాలో బ్యాక్ సైడ్ ఉన్న ఆ ఏరియా నుంచి.
ఇక్కడే చేసేవారట. అవునండి, అవునండి,
ఇంకా అక్కడి నుంచి చేశారు కాబట్టి మీరు ఇంకా గుర్తుగా ఇంకెక్కడే ఉండిపోయారు.
ఇక్కడే ఉండిపోయామండి. ఇంకా తాతలు ఎక్కడైతే ఉండి వెళ్ళిపోయారో నేను అక్కడే జీవితాంతం అక్కడే ఉంటాను అలాగనేసి నాన్నగారు.
ఈయన మీ నాన్నగారండి.
అవునండి.
మీ తాతయ్య గారి పేరు ఏంటండి?
జోగుదరండి, గావం జోగుదర,
జోగుధర్ గారు. జోగుధర్ గారి తండ్రి పేరు గంటంధర్ గారు, మల్లుధర్ గారు అన్నదమ్ములు.
గంటం దొరండి. అన్నదమ్ములండి,
గంటంధర్ గారు మల్లుధర్ గారు ఒక తల్లికి పుట్టిన పిల్లలే.
ఒకే తల్లిదండ్రులండి.
ఓకే ఓకే. మల్లుధర్ గారు చిన్న ఆయన, గంటంధర్ గారు పెద్ద ఆయన.
చిన్న ఆయన, పెద్ద ఆయన
గంటంధర్ గారి కొడుకు జోగుధర, జోగుధర్ గారి కొడుకు ఇప్పుడు ఈయన బొడిధర మొత్తం.
జోగుదర, బోడుదరండి, ఐదుగురండి.
ఓకేనండి. అయితే ఇప్పుడు మీరు ఉండేది ఇక్కడ పొలంలోనే ఉండడానికి గల కారణం ఏంటండి?
ఇంకా మొదట పితరులు బయలుదేరిన కానించి కూడా ఇక్కడ ఉంటున్నారు కదండి. ఇంకా తాత ఎక్కడైతే ఉన్నారో మేము అక్కడే ఉంటాం అనేసి ఇంకా ఈ చెట్టు మొక్కలు చూసుకొని ఈ స్థలం విడిచిపెట్టి వెళ్ళలేక ఇక్కడే ఉండిపోతున్నాం.
ఈయన ఇంకా ఇక్కడి నుంచి కదలలేక ఇక్కడే ఉండిపోయారు.
కదలలేకుండా
పెద్ద వయసు వచ్చేసింది, నడవలేకపోతున్నారు కూడా కదా.
నడవలేకపోతున్నారండి.
నిన్న మీరు భీమవరం వెళ్ళారండి?
వెళ్ళామండి,
తీసుకెళ్లారా మిమ్మల్ని?
తీసుకెళ్ళారండి,
కార్యక్రమం అంతా బాగా చూసుకున్నారా మిమ్మల్ని అక్కడ?
బాగా చూసుకున్నారండి. గౌరవంగా అంతా మీటింగులు అంతా బాగా అయింది. మరి ప్రధానిగా మంత్రి గారు తీసుకెళ్ళారు, సన్మానం చేశారండి,
ప్రధానమంత్రి గారు సన్మానం చేశారు.
మరి సీఎం గారు వచ్చారు, ఆ పెద్దలంతా ఆ స్టేజ్ దగ్గర తీసుకెళ్ళి సన్మానం చేశారండి. అంతా మాకు బాగానే చూసుకున్నారండి.
ఓకే అండి. ఇప్పుడు మరి మీరు ఉంటున్న ఇంటికి ఎవరైనా మేము ఇల్లు కడతామని కానీ, లేదంటే మీకు ఇలా పలానా ఒక కాలనీ లాంటిది ఇస్తాం కానీ, లేదంటే స్వతంత్ర సమరయోధులకి చేయాల్సిన అన్నీ మీకు ఏమన్నా అందుతున్నాయంటారా, ఇంకేం అందట్లేదు అంటారా?
చేస్తామని చెప్తున్నారండి. కొన్ని అయితే కడతాము, ఇల్లు కడతాము అని చెప్పి వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఎవరు లేదండి, చెప్పడం వరకే.
చెప్పడం వరకే అంటారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కనీసం నేను ఇప్పుడు మీ ఇంటిని కూడా చూపిస్తున్నాను ఇదే వీడియోలో. కనీసం ఇంటికి గోడలు కాదు కదా, కనీసం కంచి కూడా సరిగ్గా లేదు. మరి ఇలాంటి ఇంట్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా మరి ఇక్కడ?
ఉంటున్నామండి 10 సంవత్సరాల కంటే ఎక్కువ నుంచే ఉంటున్నామండి, గ్రామాల నుంచే ఉంటున్నాము.
ఇలాగే ఉంటున్నారు. ఇంతకుముందు నేను వచ్చేటప్పటికి ఇదిగో కింద కూడా చూస్తే వర్షం పడింది. ఇంట్లో కూడా నేను ఉన్నప్పుడు ఇంట్లో కూర్చున్నప్పుడు వర్షం కూడా కురుస్తుంది. మరి ఇలా పిల్లల్ని పెట్టుకుని ఇలా కష్టంగా లేదా మరి ఇంట్లో ఉండడం?
కష్టమైనా తప్పదండి, ఇంకా భరిస్తూ ఈ ప్లేస్ వదిలేసి వెళ్ళలేక ముందు ఒక గోడలున్న ఇల్లు తీసుకొని ఇక్కడికి వచ్చి ఇంకా అప్పుడు కానీ ఇంక ఇలా ఉండిపోతున్నామండి.
కష్టమైనా తప్పట్లేదు. మనం చూస్తుంటే కనుక ఇక్కడ మీరు చూడండి ఒకసారి, వీళ్ళ ఇంటి చుట్టుప్రక్కల మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనీసం ఒక్క ఇల్లు కూడా ఉండదు. ఒక్క ఇల్లు కూడా కనీసం మచ్చుకి ఇంటి చుట్టుపక్కల ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఈ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా ఉండదు. ఇప్పుడు ఆయన బోడిదొర గారి అల్లుడు అనమాట ఆయన. ఇంకో చూడండి, అది నా బైక్ అది.
ఇదిగోండి, ఈ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా ఉండదు. అది ఒక జస్ట్ ఒక పశువుల పాక అనమాట. వీళ్ళు ఒక కంప్లీట్గా ఒక జీడి మామిడి తోటలో మధ్యలో ఉంటున్నారు. ఒకవేళ ఏదన్నా హాస్పిటాలిటీ కానీ ఏదన్నా అంటే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినా వీళ్ళు ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు నడిచి వెళ్ళాలన్నమాట. మరి ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు దారి లాంటిది ఏదైనా ఉందా, లేకపోతే చేలుకి అడ్డం పడి వెళ్ళడమేనమ్మా?
చేలకు అడ్డం పడి వెళ్ళడం అండి, దారి రోడ్డు ఏమి లేదండి, ఏది లేదండి,
మీకు ప్రత్యేకంగా రోడ్డు కానీ ఏదీ లేదు, రోడ్డు దారికి పొలాలకు అడ్డం పడి వెళ్ళడమే.
వెళ్ళడం అండి.
మరి మీకు ఏదైనా చేసుకోవడానికి వ్యాపారం కానీ ఏదన్నా ఏమైనా ఉందమ్మా? ఏమీ లేదా?
లేదండి, ఏది లేదండి. ఇంకా వ్యవసాయం అండి, తోట, జీడి తోటలు.
ఎప్పుడైనా ఎవరైనా alluri sitaramaraju గారి అభిమానులు కానీ మల్లుదొర గంటందొర గారి అభిమానులు ఎప్పుడైనా మీ దగ్గరకు వస్తూ ఉంటారమ్మా?
వస్తారండి, చాలామంది వస్తుంటారు, వస్తారండి, చూసి వెళ్ళిపోతూ ఉంటారండి.
వస్తూ ఉంటారు, వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు.
అదేనండి, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుందండి. మరి తాతయ్యలు పోయి ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు ఆ రోజుల్లో కష్టాలు పడి వాళ్ళు జీవించారు, స్వాతంత్రంలో పోరాడారు, మరి గెలిచారు. చివరికి వాళ్ళు మరి చనిపోయారండి. మల్లుదొర గారు అయితే బ్రతుకుండి చాలా కష్టాలు పడి అతను కూడా ఎంపీగా చేసి మరి కొన్నాళ్ళ వరకు ఎంపీగా చేసి అన్నీ బాగుండి తర్వాత మళ్ళీ బీదరికానికి వచ్చి మరి తన మనవల్ని కూడా చదివించుకోలేని పరిస్థితిలో మరి అతను అయిపోయి చివరికి అతను కూడా వెళ్ళిపోయారండి. ఈ మరి అప్పుడు కానించి కూడా మరి ఏది కూడా వాళ్ళ గురించి చూసి వెళ్ళిపోవడం తప్ప ఏది ప్రభుత్వం మరి ఏది పట్టించుకోలేదండి ఇంతవరకు. మరి మొన్న భీమవరం వెళ్ళామండి. మరి అప్పటి నుంచి ఇది తప్పకుండా మాకు ఏదో ఒకటి తాతయ్యలకి ఆ స్వాతంత్రాన్ని గెలిచిన వారిని మళ్ళీ ఏదో ఒక గుర్తింపు అనేది కలిగేలాగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. మరి నా పిల్లల్ని కూడా మరి ఏదైనా చదివి కొంచెం చదువున్నారండి, వారికి ఆ పిల్లలిద్దరినీ కొంచెం ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు ప్రభుత్వం దయచేస్తుందని.
ఇప్పుడైతే నేను గంటం దొర గారి మనవడైనటువంటి బోడి దొర గారి ఇల్లు అయితే మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది ఇల్లు అనమాట, వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. మీరు ఇటు నుంచి వస్తుంటే అటు సైడ్ ఉన్న మొత్తం కనపడుతున్నాయి. సో ఇది ఒక సోలార్ ప్యానల్ ఉంది, బట్ అది వర్కింగ్లో కండిషన్లో ఉందో లేదో ఒకటైతే మనకైతే తెలియదు. కానీ ప్రజెంట్ వాళ్ళు ఉండేటటువంటి ఇల్లు అనమాట ఇది. ఒకసారి చూడొచ్చు. స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి గంటం దొర మల్లుదొర గారి మనవడైన బోడిదొర గారు ప్రజెంట్ అయితే ఈయన ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మామిడి తోట, ఈ జీడి మామిడి తోటలో, అంటే మీరు కాజు అని అంటారు కదా, ఈ జీడి మామిడి తోటలో ఒక్క ఆయన ఉంటారు. ఆయనతో పాటు వాళ్ళ అమ్మాయి, వాళ్ళ మనవలు, వాళ్ళ అల్లుడు అయితే ఇక్కడే ఉంటున్నారు. సో వీళ్ళతో పాటు అయితే కనుక పక్కన చుట్టుపక్కల మీరు చూడొచ్చు, ఏ రకమైన గృహాలు అయితే కనుక లేవు. సో వీళ్ళు అక్కడే సింగిల్గా ఇక్కడే ఉంటున్నారు.
సో ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోవడానికి వాళ్ళ దగ్గర వాళ్ళు వేసేటటువంటి చైర్స్ అనమాట. అది మల్లుదొర గారి గంటన్నర గారి మనవడు బోడిదొర గారు అనమాట. సో దీని తర్వాత నేను పితూరి అంటే యుద్ధాలు చేసే టైంలో, అంటే స్వతంత్రోద్యమం గురించి ఉద్యమాలు చేసే టైంలో వీళ్ళందరూ సమావేశం అయ్యేటటువంటి ఏరియా ఆ ఫ్రంట్ అయితే ఉంది. అక్కడ కూడా వెళ్ళి నేను మీకు చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడైతే నేను పితూరి జరిగినటువంటి ఏరియాకి అయితే వెళ్తున్నాను. పితూరి అంటే యుద్ధాలు జరిగినటువంటి ప్లేస్ అనమాట. ఇక్కడ వాళ్ళు యుద్ధ సన్నాహాలు చేసుకోవడానికి, అదేవిధంగా రకరకాల ఏరియాల్లో అల్లూరి సీతారామరాజు గారు ఒక ఏరియాలోనే ఎప్పుడు ఉండేటువంటి వాళ్ళు కాదనమాట. ఎందుకంటే బ్రిటిష్ సైన్యం నుంచి ప్రతిఘటనలు ఎదురవుతాయని చెప్పి ఎప్పటికప్పుడు వాళ్ళు ప్లేస్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకునేవారు అనమాట. అందులో ముఖ్యంగా ఉన్నటువంటి ఏరియాల్లో ఈ ఏరియా ఒకటి. ఇది ఎందుకంటే ఇక్కడ సేఫ్ జోన్, ఎందుకంటే ఇది గంటం దొర మల్లుదొర గారికి అడ్డా లాంటి ఏరియా అనమాట. ఇక్కడ చింత చెట్లు గట్రా చాలా ఉంటాయి చూడండి నా బ్యాక్ సైడ్. వాళ్ళందరూ కూడా పితూరీలు అంటే యుద్ధాలు కూడా, చిన్న చిన్న యుద్ధాలు కూడా ఇక్కడి నుంచే మొదలయ్యాయి అనమాట. ఇవన్నీ కూడా చింత చెట్లు అనమాట. ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చింత చెట్లు. అలాగే ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది. మన బోడిదొర గారి అమ్మాయి కూడా వస్తున్నారు ఆ ఏరియా మనకు చూపించడానికి. సో ఈ చింత చెట్లు ఇవన్నీ కూడా వాళ్ళ ఆవాసాల కింద పెట్టుకుని, అంటే ఎక్కువ మంది సైన్యం కూడా ఉండేవారు, వాళ్ళందరూ కూడా గిరిజనులేనమాట. అలాగే ఇప్పుడు నేను మరొక ముఖ్యమైన ప్రదేశానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఎక్కువగా అల్లూరి సీతారామరాజు గారు ఈ మల్లుదొర గంటం దొర ఉన్నటువంటి ఈ విలేజ్ దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కువగా సేద తీరేవారు అనమాట. ఇక్కడ ఉన్నటువంటి రావి చెట్టు ఆల్మోస్ట్ ఒక 150 ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి రావి చెట్టు అనమాట. ఎందుకంటే ఇక్కడే ఎక్కువగా ఆయన సేద తీరడం, ఎందుకంటే సైన్యం చాలా పెద్దగా ఉండేది. ఏదైనా వ్యూహ రచనకు కానీ వాళ్ళు ఏదైనా వ్యూహాలు రచించుకోవాలన్నా కానీ గంటం దొర గారు, అలాగే మల్లుదొర గారు, అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ ఈ చెట్టు కిందే సేద తీరేవారు అనమాట. ఆల్మోస్ట్ చెట్టు చాలా వరకు కొమ్మలు అయితే కనుక పాడైపోయాయి. మీరు చూస్తే ఏదో పెద్ద భారీ వృక్షం అనుకుంటారు, అంత భారీ వృక్షం కాదు. సో నేను మీకు చూపించిన దగ్గర అయితే ఇల్లు ఒక పాక ఉండేది. ఇదే నేను మీకు చెప్పేటటువంటి రాగి చెట్టు అనమాట. ఇది మీరు చూడొచ్చు, ఇదే ఈ రాగి చెట్టు చాలా పెద్దగా ఉంది. సో ఈ రాగి చెట్టు దగ్గర నుంచే వీళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో అవి ప్రతివి కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఈ రావి చెట్టు చూడండి, చూడడానికైతే కనుక మీకు ఇది చిన్న చెట్టులా ఉంటుంది, చూడడానికైతే చిన్న చెట్టులా ఉంది కానీ ఏజ్ అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. సో ఈ చెట్టు పైకి వెళ్ళిన తర్వాత అయితే కనుక చాలా పెద్దగా ఉంది. సో ఈ చెట్టు కింద ఇప్పుడు నేనైతే కనుక ఎక్కడైతే అల్లూరి సీతారామరాజు గారు యుద్ధం అయిపోయిన తర్వాత, లేకపోతే పితూరిని వాళ్ళు యుద్ధం అని కానీ యుద్ధ సన్నాహాలను కానీ ఆ రోజుల్లో పితూరి అని చెప్పి పిలువబడేవారు అనమాట. ఇందాక మీరు మన బోడిదొర గారు కానీ బోడిదొర గారి వాళ్ళ అమ్మాయి కానీ మాట్లాడేటప్పుడు ఇదే పదాన్ని ఎక్కువగా వాడడం జరిగింది, పితూరి అని చెప్పి. సో ఈ చెట్టు కిందే అల్లూరి సీతారామరాజు గారు నేను ఎక్కడైతే ఉన్నానో ఇదే చెట్టు కింద ఆయన సేద తీరేవారు. ఒకసారి నేను ఫ్రంట్ క్యామ్లో ఈ చెట్టు ఎలా ఉందనేది పైకి నుంచి కిందకు ఒకసారి నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఒక రాగి చెట్టు అనమాట కంప్లీట్గా. ఇది ఒక జీడిమామిడి తోటలో ఉంది.
చూడండి, పెద్ద చెట్టే, పర్వాలేదు, చిన్న చెట్టు అయితే ఏం కాదు. దీనికి ఆల్మోస్ట్ ఒక 150 ఇయర్స్ పైనే ఉంటాయి వీళ్ళు చెప్పేదాన్ని బట్టి. ఎందుకంటే alluri sitaramaraju గారు ఇది 125th జయంతి కాబట్టి ఇంకా దీనికి ఏదైతే ఎక్కువగానే ఉంటుంది. ఆల్రెడీ చెట్టు ఒక సైడ్ అయితే కనుక మొత్తం కుళ్ళిపోయిందనమాట. మళ్ళీ ఇది లేటెస్ట్గా వచ్చినటువంటి చిగురు కాండం అదంతా కూడా ఇటు సైడ్ ఉంది. ఇది కంప్లీట్గా ఒక జీడి మామిడి తోటలో ఉంది, మీరు చూడొచ్చు. ఈ ఏరియా అనమాట. ఈ ఏరియాలో వాళ్ళ సైన్యంతో ఎవరైతే గిరిజనులు ఉంటారో వాళ్ళని ఒక సైన్యంలాగా తయారు చేసి వాళ్ళందరికీ మిలిటరీ యుద్ధ విద్యలు నేర్పి, గొరిల్లా యుద్ధ విద్యలు అవన్నీ నేర్పి బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించడానికి alluri sitaramaraju గారు 5 సంవత్సరాలు కష్టపడ్డారు. 5 సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత 2 సంవత్సరాలు అయినా నిర్విరామంగా యుద్ధం చేసి భరతమాత ఒడిలో ఒదిగిపోయారు. 27 సంవత్సరాల అతి చిన్న ప్రాయంలోనే ఆయన చనిపోవడం జరిగింది. కానీ 27 సంవత్సరాలకి ఏం చెయ్యాలో ఏం సాధించాలో అన్నీ కూడా సాధించేశారు ఆ మహానుభావుడు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ఏరియా నుంచి అయితే కనుక మనం ఎవరైతే మల్లు దొర లేదా గంటం దొర మనవడు ఉన్నాడో బోర్డు దొర గారు, ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదే చెట్టు అనమాట. alluri sitaramaraju గారు సేద తీరేటటువంటి చెట్టు ఇది. అలాగే ఇక్కడ నుంచే చాలా వరకు పితీరీలు ఇక్కడ, అలాగే ఇంతకుముందు నేను చూపించాను కదా ఫ్రంట్ చింత చెట్లు ఉన్నాయని చెప్పి, ఆ ఏరియా నుంచి అనమాట. చింత చెట్లు ఉన్న ఏరియాలో మల్లుదొర గారి గంటం దొర గారికి ఇంకొక తాట కిళ్ళు ఉండేదనమాట. సో అక్కడి నుంచి ఈ కార్యక్రమాలన్నీ జరిగేవి. ఇది కంప్లీట్గా కేడీపేటకు ఒక 8 to 9 kilometers లోపల ఉంది. కంప్లీట్గా ఒక ఫారెస్ట్ లాంటి ఏరియాలో ఉంది. ఇప్పుడే ఇది ఎలా ఉందంటే ఒక 100 years back ఇది ఎలా ఉందో మీరే ఊహించుకోవచ్చు. నేను చేసేటటువంటి ఈ alluri sitaramaraju జీవిత చరిత్రకు సంబంధించిన వీడియోస్ గురించి కానీ, లేదంటే ఎవరైతే ఈ మల్లు దొర గంటం దొర ఫ్యామిలీస్ గురించి వాళ్ళకి గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ పీపుల్ సైడ్ నుంచి కానీ హెల్ప్ కావాలి, హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో చేసేటటువంటి ఈ వీడియో బ్లాగ్స్ కేవలం నా స్వార్థం గురించి అయితే ఏం చేయట్లేదు. వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళని ఎవరు కనీసం సహకారం కూడా వాళ్ళకి అందట్లేదనే ఉద్దేశంతోనైతే నేను చేయడం జరుగుతుంది. ఈ వీడియోస్ని మీరు అందరూ సపోర్ట్ చేయడం, లైక్ చేయడమే కాకుండా మీరు ఎంతగా షేర్ చేస్తే, అంటే ఎక్కువ మందికి షేర్ చేయడం ద్వారా వాళ్ళ గురించి మరింత మందికి తెలుస్తుంది, వాళ్ళకి సహకారం కానీ సహాయం కానీ అందుతుందనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో వీళ్ళైతే కనీస అవసరాలు కూడా, కనీసం మంచినీళ్ళు రావాలన్నా కూడా వీళ్ళు ఒక 2 బిందులు మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా కానీ హాఫ్ కిలోమీటర్ నడిచి వెళ్ళాలి. ఒక స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీ ఈరోజు ఎంత కష్టపడుతుందంటే మీరే అర్థం చేసుకోండి. ఒకసారి నా బ్యాక్ సైడ్ చూడండి, ఈ ఏరియా అంతా కూడా మీకు ఇక్కడ కనపడుతుంది కదా, ఈ చింత చెట్లు, ఈ చదునుగా ఉన్న నేలంతా కూడా, ఈ చదునుగా ఉన్న ఈ నేలంతా కూడా ఆ రోజుల్లో వాళ్ళు పితిరి కోసం యూజ్ చేసేవారు అనమాట. అంటే సైన్యం ఎలా ఉండాలి, ఏం చేయాలి, మనం ఎక్కడెక్కడ దాడి చేయాలి, అన్నీ కూడా యుద్ధ సన్నాహాలన్నీ ఇక్కడే జరిగేవి. సో ఇంకా నేను ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాను. చాలాసేపు అయింది ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది.
సో ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ వీళ్ళందరికీ సహాయం చెయ్యాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఒకసారి నేను ట్రై చేస్తాను, వాళ్ళ అకౌంట్ నెంబర్స్ ఏమన్నా ఉంటే కనుక డైరెక్ట్గా నేను ట్రై చేస్తాను. ఎవరన్నా హెల్ప్ చేస్తాము వాళ్ళకి అని చెప్పి ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు ఇలా నర్సీపట్నం సైడ్ కానీ కృష్ణదేవిపేట సైడ్ కానీ వచ్చినప్పుడు ఈ ఫ్యామిలీస్ని ఎలా కలుసుకోవాలి అని అంటే కనుక కలుసుకోవాలనుకునే వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను మీకు డైరెక్ట్గా కాల్ చేసి చెప్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ, ఎలా రూట్ విషయంలో కానీ ఏవైనా కానీ నేను మీకు హెల్ప్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఇంకా ఈ గంటం దొర గారు, మల్లుదొర గారు మనవడైనటువంటి బోడిదొర గారు ఇంటి దగ్గర నుంచి అయితే నేను కృష్ణదేవిపేట అయితే వెళ్ళిపోతున్నాను. అక్కడ నుంచి ఇంకా నా నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది చూసుకుంటాను. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళున్న కండిషన్ అయితే అసలు ఏం బాగాలేదు. వాళ్ళ హౌస్ అయితే అసలు చూస్తుంటే నాకు హౌస్ లాగా కూడా కనబడట్లేదు. దానికంటే పశువులు ఉండే పాకలు ఇంకా చాలా బెటర్గా ఉంటాయేమో. సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. సో గవర్నమెంట్స్ ఇంకా క్లియర్గా వాళ్ళని ఇంకా పట్టించుకోలేదు. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని నేను ఎవరిని అనట్లేదు. బట్ ఇప్పుడిప్పుడే వాళ్ళని ఇంకా గుర్తిస్తున్నారు. మొన్న భీమవరంలో జరిగినటువంటి alluri sitaramaraju గారి విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి ప్రధాని మోడీ గారు వచ్చినప్పుడు కూడా ఈయన్ని ఎక్కడి నుంచి తీసుకెళ్ళడం జరిగింది. ఒక ప్రత్యేకంగా ఒక కారు పెట్టి తీసుకెళ్ళి తీసుకురావడం జరిగింది. లాస్ట్ నైటే వాళ్ళు వచ్చారు. వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 1-1:30 అయిపోయిందనమాట. సో ఈ వీడియోని అయితే కొంచెం అప్లోడ్ చేయడానికి అయితే ఒక 2-3 డేస్ టైం అయితే పట్టచ్చు. ఎందుకంటే ఈ ఏరియాలో కొంచెం నాకు సిగ్నల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో మంచిగా నెట్వర్క్ ఇష్యూస్ లేకుండా ఉన్న ఏరియాకి వచ్చిన తర్వాత నేను వీడియోస్ అన్నీ కూడా వన్ బై వన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది రాడ్ అయితే కాదు, జస్ట్ ఇది ఒక స్టిక్ అనమాట. ఇది మల్లుదొర గారు యూస్ చేసినటువంటి, అంటే ఎంపీగా చేసిన మన మల్లుదొర గారు వాడినటువంటి చేతికర్ర అనమాట. ఇది ఒక చేతికర్ర. దగ్గర దగ్గర దీనికి ఆల్మోస్ట్ ఒక 100 ఇయర్స్ ఉంటాయేమో ఈ కర్రకి. ఈ స్టిక్ 100 ఇయర్స్ నుంచి వీళ్ళు ఆయన గుర్తుగా దీన్ని ఇంకా ఇంట్లోనే దాచైతే ఉంచారు. అలాగే మల్లుదొర గారు యూజ్ చేసినటువంటి గ్లాస్ అనమాట. అంటే పితూరీల టైంలో అంటే ఆయన గుర్తుగా దీన్ని అయితే వీళ్ళు అలా దాచుకుని అయితే ఉన్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ వింటుబద్ద ఉంది, అంటే వింటుబద్ద అంటే బాణం, అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. గారి చేతిలో బాణం, ఆయన యూజ్ చేసినటువంటి బాణం అనమాట ఇది. సో బాణం అయితే ఒకసారి పట్టుకోవడానికి అయితే ట్రై చేద్దాం ఎలా ఉందో. బాణం అయితే కనుక మంచి కండిషన్లోనే ఉంది. ఇంకా చూస్తున్నారు కదా ఈ విల్లు బద్ద, దీనికి కూడా ఆల్మోస్ట్ ఒక 60-70 ఇయర్స్ అయితే ఉంటాయి ఆల్మోస్ట్ తక్కువ తీసుకుంటే. ఇది మల్లుదొర గారు యూజ్ చేసిన విల్లు బద్ద అనమాట. బట్ బాణాలు అయితే మనకి ఇవ్వట్లేదు, వాళ్ళు చూపించట్లేదు. ఇదిగోండి బాణం ఎలా ఉందో, పెద్ద హైట్ లేదు కానీ నాకు దీన్ని ఎలా పెట్టాలో కూడా తెలియలేదు. కానీ మల్లుదొర గారి మనవరాలు అయితే కనుక దీన్ని సెట్ చేసి మనకి ఇవ్వడం జరిగింది.
అలా అంతేనా? ఎలాగ వేసుకుంటారా? అదే ఎలాగ వేసుకుంటారా? ఎలా వేసుకుంటారు మరి?
అది మామూలు చేతిలో
సో బోడిదొర గారి మనవరాలు మన కోసం బ్లాక్ టీ అనమాట, తేనీరు తీసుకొచ్చి ఇచ్చింది. తాతగారు మరి ఉంటాం తాతగారు, వెళ్తున్నాను,
మంచిదండి.
వెళ్ళొస్తాను మరి, జాగ్రత్త,
అలాగేలేండి.
హెల్త్ గట్టా జాగ్రత్త మరి.
పాప ఒక మాట అంది.
పర్లేదు పర్లేదు. మీరు ఇప్పుడు నా బైక్ లైటింగ్లో చూస్తున్నారు కదా, నా బైక్ ముందెళ్ళే ఆయన వచ్చేటప్పటికి బోడిదొర గారి అల్లుడు అనమాట.
వాళ్ళు
చీకటి పడిపోయింది నాకు తెలియకుండా. 5:30 తర్వాత కొండ ప్రాంతాల్లో చాలా వేగంగా లైట్ ఫెయిల్యూర్ అవుతుందని అందరికీ తెలిసిందే. సో నాకు ఈ ఏరియా కొత్త కాబట్టి నన్ను రోడ్డు మీద వరకు, అంటే ఆ మట్టి రోడ్డు వరకు కూడా ఆయన ఎలా వెళ్ళాలని అయితే గైడ్ చేయడానికి అయితే నా బండి ముందైతే వెళ్ళడం జరిగింది. అసలు వీళ్ళు చూడండి రోడ్డు ఎలా ఉందో, వాళ్ళు వెళ్ళేది కేవలం ఇలా పొలాలను అడ్డం పడి అర్ధరాత్రి అనక అపరాత్రి అనక ఏ పనున్నా కానీ వాళ్ళు ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్లో అయితే ప్రజెంట్ అయితే ఈ ఫ్యామిలీ ఇక్కడ ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు కూడా అర్థమవుతుంది అనమాట, నేను ఇంకా ఇలాంటి ఫ్యామిలీస్కి మనం ఏ రకంగా హెల్ప్ చేయాలని. అలాగే వాళ్ళకి ఎవరైనా డైరెక్ట్గా హెల్ప్ చేస్తానన్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు అందరికీ కూడా పర్సనల్గా టచ్లోకి వస్తాను. నేను మీ నెంబర్స్కి కాల్ చేస్తానా, లేదంటే మీకు ఇన్స్టాగ్రామ్ ఐడీలో టచ్లో ఉంటానా, లేకపోతే వాట్సాప్లో టచ్లో ఉంటానా అనేది తర్వాత విషయం అనమాట. ఎవరైనా హెల్ప్ చేస్తానంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి కూడా రెస్పాన్స్ అవుతాను. లేదంటే ఎవరైతే ఆ బోడిదొర గారు ఉన్నారో ఆయన బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏదైనా ఉంటే ఆయనయే నేను పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యేటట్టు ఎక్కువగా అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ వాట్సాప్ గ్రూప్స్లో కానీ షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఒక స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీకి మీరు చేసే ఒక చిన్న సహాయం అనుకోండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం, వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఈ వీడియోస్ని ప్రతి ఒక్కరైతే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. నా కోసం అయితే కాదు, నా ఛానల్ గురించి కాదు, స్వతంత్ర ఉద్యమంలో వాళ్ళ ప్రాణాలు అర్పించిన స్వతంత్ర సమరయోధుల పిల్లల కోసం. So thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.